Macherla నియోజకవర్గంలోని పెదకొదమగుండ్ల పంచాయతీకి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి ఇక్కడ అడిగి తెలుసుకుందాము.
అక్కడికి పోయి నిల్చొని నిల్చొని బువ్వ నీళ్ళు లేకుండా తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వచ్చినాక ఇంటికి వచ్చి బంగారం లాగా డబ్బులు ఇచ్చి పోతుండు.
సీఎంగా అక్కడ పైన ఎవరు రావాలనుకుంటున్నావు?
జగన్ రావాలనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే మాకు అన్ని మేలు చేస్తుండని. ఇంటికి కూడా పైపు, ఇంటికి ఒక పైపు వేయించారుగా, నీళ్ళ కట్టి పోకుండా.
చంద్రబాబు అంటున్నాడు, నాకు ఒక్క అవకాశం ఇస్తే సింగపూర్లా చేస్తా, మీకు ఇంతకంటే డబల్ ఇస్తా అంటున్నాడు.
అంత ఒట్టిదే, అంత డల్రప్పే, ఏం లేదాడ.
ఎందుకు?
మాకేనొచ్చినా చాలా మేలు జరిగింది. చదువుకునే పిల్లలు కానీ, అమ్మఒడి డబ్బులు కానీ, పిల్లగాళ్ళకైనా ముసలోళ్ళకైనా మొత్తానికి మాకు బాగానే మేలు జరుగుతుంది జగన్ అన్న వచ్చిన కాడ నుంచి.
చంద్రబాబుని ఎందుకు నమ్మట్లా నువ్వు?
నేను నమ్మట్లే.
ఎందుకని?
ఎందుకంటే ఏం మేలు చేస్తుండు మాకు? నమ్మను, ఏం లేదు. ఆయన అడుగు పెడితేనే వర్షాలు గుర్రవు, పంటలు లేవు. మా ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించుకుంటాం.
మా పిల్లగాడికి ఇంట్లో మా బాబుకి చిన్న కొడుకు వికలాంగ పింఛను వస్తుంది, మా బాబుకి పింఛను వస్తుంది. ఆయన అన్ని పథకాలు చేశాడు. ఆయనకు మేము ఎప్పుడు రుణపడే ఉన్నాం. ఎప్పుడు దేంట్లో కూడా మేము ఎరగం, అసలు ఏ పథకాలు ఎరగం. ఆ చంద్రబాబు గెలిచినప్పుడు మేము ఏ పథకాలు ఎరగం. మాకు జగన్ గారు వచ్చినాకనే మాకు అన్ని రుణమాఫీ అయినా డ్వాక్రాలో ఉండా మాకు అన్ని అవకాశాలు ఇచ్చిండు. మాకు 45 సంవత్సరాలు వాళ్ళకి సంవత్సరం సంవత్సరం వేస్తాడండి. మాకు ఆ డబ్బులు ఎంతో ఉపయోగపడుతుంది. చాలా బాగా చేస్తుంది ఆయన. ఆయన మాటలో చెప్పాలంటే ఆయన మా అన్నయ్యే, మా పుట్టింటి వాళ్ళు చేసినట్టు చేసిండు, వాళ్ళకంటే కూడా ఎక్కువే చేసిండు. మంచి అతనే రావాలని, అతనే గెలవాలని, మరీ మరీ అతను గెలవాలని మేము ప్రార్థనలో పెడుతుంటాం. ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం మేము. అతను రావాలా, అతని కుటుంబం క్షేమంగా ఉండాలా, వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి, ఎప్పుడూ ఆయనే గెలవాలా. అన్ని ఇంకా ఎన్నో పథకాలు పెట్టారు, అవి కూడా నెరవేరుస్తాడు. ఈ నెరవేర్చిన అతను అవి కూడా నెరవేరుస్తాడని మా నమ్మకం.
బాగానే జరుగుతుంది. మాకు పింఛన్ వస్తుంది. బిడ్డ జగను ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నాడు.
వాలంటీ ద్వారా పింఛన మాకు ఇంటికి పంపిస్తున్నాడు అయ్యా. ఈసారి జగన్ని మేము గెలిపించుకుంటాం.
కుటుంబంలో మంచిగానే ఉందండి, బాగానే జరుగుతుంది. కానీ మేలే చేస్తున్నారు. 45 సంవత్సరాల ఎత్తని పింఛను వస్తుందండి. మేము మాకు మేలు చేసిన వాళ్ళకి ఓటేసి గెలిపిస్తామండి.
మాకు ఈ ప్రభుత్వంలో ఇంటికి వచ్చి పింఛను ఇచ్చిపోతున్నారు. అదే మాకు చోటు కూడా వచ్చింది. అది జగన్ దేవుడు. గతంలో ఆడికి తీసుకుపోయి ఆడికి పోయి సచివాలయం కాడికి పోయి అంత రిస్క్. ఆ రిస్క్ చింతపల్లి పోయి నుంచి చింతపల్లి పోయి మేము తెచ్చుకోవాలంటే ఎవరు రిస్క్ పడ. ఇప్పుడు ఇంటికల్లా వచ్చి మాకు 5 సంవత్సరాల నుంచి ఇంటికే వచ్చి పింఛను మా చేతిలో పెట్టి పోతాడు. జగన్నే గెలిపిస్తాం మేము. రామకృష్ణారెడ్డికే మా ఓట్లు. మన ఓట్లు ఒక జగన్కే పడతాయి కానీ ఏరే వాళ్ళకి పడవు. అది న్యాయం, అది కరెక్ట్గా అర్థమైందా? మా 3 ఉన్నాయి, 3 ఓట్లు జగన్కే, ఇంకా తిరుగులేదు దానికి. అది
పింఛన్ డబ్బులు వస్తున్నాయి మరి 18,000 వస్తున్నాయి. ఇల్లు చోటు వచ్చింది, నీళ్ళు వాటర్ వస్తున్నాయి, పంపులు కూడా వేసారు. పిన్నెల్లి రామకృష్ణ గారు రెడ్డి గారే రావాలి.
సీఎం గారికి ఎమ్మెల్యే గారికి ఓటేసే గెలిపించుకుంటాం.
కాళ్ళు బాగాలేకపోతే వికలాంగుల పెన్షన్ ఇచ్చింది. కాళ్ళుగా ఆపరేషన్ చేయాల్సి వస్తే 2-3 లక్షలు పెట్టి ఖర్చు పెట్టారు. మళ్ళా మాకు ఈ ప్రభుత్వమే కావాలి, ఈ ప్రభుత్వమే గెలిపించుకుంటాం. అయినా జగన్ వస్తే బాగుంటుంది, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వస్తే బాగుంటుంది.
మేలే జరిగింది. అమ్మఒడి వచ్చింది. పిల్లలకు బడికి వెళ్ళటానికి షూస్, బ్యాగు, బట్టలు బాగానే ఇస్తున్నారు. ఇంటి స్థలం వచ్చింది, పట్టా ఇచ్చారు కానీ కట్టిలేదు. జగన్ అన్న వస్తేనే బాగుంటుంది మా.
ఎందుకని?
ఎందుకనంటే ఇంకా ఇవన్నీ ఇస్తున్నాడు కాబట్టి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. అందుకని ఈయన వచ్చినాక మాకు 4 సార్లు వేసిండు అమ్మఒడి. దాదాపు 60,000 55,000 గిట్టున్నాయి మాకు. మరి 5 సంవత్సరాల మీద గుట్టుకున్నాయి. మళ్ళీ రుణమాఫీలు జల్లిచ్చిండు. కాకపోతే మా గ్రూపులో తీర్చేసిన ఆయన ఎక్కారు. జనాలందరికీ బాగానే వచ్చేసాయి రుణమాఫీలు. నా తోటికల గ్రూపులకి 6 లక్షలు పోయినాయి, ఒక్కొక్కరికి 60,000 పోయినాయి. చేసా మాకు మేలే చేశాడు.
ఆయన పెట్టిన పథకాలన్నీ జరిగినాయి. అమ్మఒడి వచ్చింది, రుణమాఫీ వచ్చింది, 18,000 3 సంవత్సరాలు వచ్చి హౌసింగ్ వచ్చింది. మా ఆయనకు పింఛను వస్తుంది. వచ్చినాక అన్నీ చేసిండు. మరి అందుకే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్ మంచి పనులు చేశాడు కాబట్టి మళ్ళీ ఆయనకే ఓటేసి గెలిపిస్తాం అనుకుంటున్నాం.
కానీ జగనన్న వచ్చినాక ప్రభుత్వం బాగుంది. మాకు మా ఇంట్లో మా ఆయనకి పెన్షన్ వస్తుంది, రైతు భరోసా పడిద్ది. కానీ ఈ జగనన్న వచ్చినాక వానలు బాగా కురిసి పంటలు బాగా పండి ప్రభుత్వం బాగా అనుకూలంగా ఉంది మాకు. బాబు నాయుడు వచ్చినాక అసలు పంటలే లేవు, వర్షాలు లేవు, కాలువలు లేవు, గొడ్లు కాడ ఎండి చెత్త పొలాన్ని ఎండి పుల్లల మేస్తాను. ఈ జగనన్న వచ్చినాక చక్కగా వర్షాలు కురుతున్నాయి, కాలువలు వస్తున్నాయి, పంటలు బాగా అనుకూలంగా ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పైన ఏమో సీఎం.
జగనన్న ఓటేసి గెలిపించుకుంటాం.
మాకు రైతు భరోసా డబ్బులు, కౌలు రైతు కార్డులు డబ్బులు వస్తున్నాయి. అమ్మఒడి వస్తుంది. రోడ్లు అయితే పోసారు. ఈ ప్రభుత్వంలో మాకు చాలా బాగా మంచిగా చేశారు. ఏదైనా కానీ మాకు అన్ని పథకాలు బాగానే ఇచ్చారు, బాగానే ఉంది. ఇక్కడైనా పైన అయినా జగన్ గారే రావాలని కోరుకో.
గత ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు మాకు జరగలేదు. గత ప్రభుత్వంలో మేము ఎటువంటి లబ్ధి పొందింది లేదు, ఏమీ లేదు. ఇప్పుడైతే మా ఇంట్లోనే మా నాన్నగారికి పెన్షన్ వచ్చింది, మా అమ్మగారికి 45 సంవత్సరాలు 18,000 రూపాయలు పడతాయి, మా నాయనమ్మ గారికి పెన్షను, మా కొడుక్కి మా కూతురికి అమ్మఒడి పథకము, ఈ కార్యక్రమాలన్నీ మా ఇంట్లో జరుగుతున్నాయండి. మా కుటుంబానికి ఒక కుటుంబానికి ప్రతి ఏటా 1,00,000 రూపాయల లబ్ధి మేము పొందుతున్నామండి. జగన్ గారి ప్రభుత్వం వల్ల మంచి పథకాలు, సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయి. మంచి కార్యక్రమాలు జగన్ గారు చేస్తున్నారు. ఆచరణ నియోజకవర్గ శాసనసభ్యులు గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా గ్రామానికి సంక్షేమ పథకాలు మంచిగా జరిగాయి. మా ఊరికి గత 20 సంవత్సరాల నుంచి ఎటు లేని సీసీ రోడ్లు 30 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయటం జరిగింది. మరియు సంక్షేమ పథకాలు కూడా అన్ని సక్రమంగా అందుతున్నాయి. మరి మా గ్రామానికి సంబంధించిన వాటర్ పైప్ లైన్ వేయటం జరిగింది. అన్ని సక్రమంగా జరుగుతూనే ఉన్నాయి. సంక్షేమ పథకాలన్నీ కూడా సక్రమంగా అందుతూ ఉన్నాయి. ఇన్ని సంక్షేమ పథకాలు మాకు అందించినందుకు, ఈ మా ఊరు గ్రామానికి మంచి జరిగినందుకు మా ఈసారి మళ్ళీ ఇదే పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద ఓటేయించి మా నియోజకవర్గ శాసనసభ్యులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, మరి అలాగనే మా రాష్ట్ర మళ్ళీ కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఓటు వేసి గెలిపిస్తామని చెప్పుకుంటున్నాం.
14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు మా గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి శూన్యం. 19లో మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మా గ్రామానికి, రెడ్డిపాలెం గ్రామానికి గవర్నమెంట్ వచ్చిన మొదటిలోనే ఫస్ట్ 2 ఇయర్స్ కరోనాతో ఇబ్బంది పడతా ఉన్నా కానీ మా యొక్క ఎమ్మెల్యే గారు ఆయన చొరవతోటి 70 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. ఆ తర్వాత పెదకొదమగుండ్ల గ్రామంలో 50 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అట్లాగే జలజీవన్ మిషన్ ద్వారా పెదకొదమగుండ్లకి ఒక 12 లక్షల రూపాయలు పెట్టి వాటర్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. అట్లాగే బ్రహ్మనాయుడు కాలనీ, ఆ యొక్క కాలనీకి కూడా గతంలో ఎప్పుడూ కూడా ఒక సిమెంట్ రోడ్డు ఎలాంటిదో కూడా తెలియదు ఆ గ్రామానికి. అట్లాంటిది ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతోటి వాళ్ళు ఏదో ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు పోయి వాళ్ళని పలకరించడం తప్పితే అలాంటిది లేదు. అట్లాంటి దానికి జలజీవిని మిషన్ ద్వారా మరలా ఒక 10 లక్షల రూపాయల వాటర్ స్కీమ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా ఆ పైప్ లైన్ రిపేర్లు అని అంటే వెనువెంటనే ఆయన స్పందించి మండలం గ్రాంట్ ద్వారా ఒక 5 లక్షల రూపాయలు పెట్టి మళ్ళా వెంటనే ఆ రిపేర్లు చేయించడం జరిగింది. ఒక 4-5 మోటార్లు, బోర్లు మోటార్లు కూడా ఆ గ్రామానికి వేయటం జరిగింది. 36 లక్షల రూపాయలు పెట్టి మండల గ్రాంట్ నిధులతోటి ఆ గ్రామానికి సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. 5 రోడ్లు దాదాపుగా సగం వరకు ఆ గ్రామానికి పూర్తి చేశారు. అట్లాగే పెదకొదమగుండ్ల గ్రామానికి రైతు భరోసా ద్వారా కావచ్చు, ఆరోగ్య సురక్ష ప్రతి పేదవాడికి వైద్యం అందాలనే ఉద్దేశంతో మెడికల్ క్యాంపులు కనీసం ఇప్పుడు 3 టైమ్స్ మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది గవర్నమెంట్. ప్రతి ఇంటికి కూడా ఈయన వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా వైద్యుడు వెళ్తూ ఉన్నారు. నెలకు ఒకసారి ఈ సచివాలయం దగ్గరికి వస్తున్నారు. వచ్చిన తర్వాత ఆ ప్రతి ఇంటికి ఎవరికైతే హెల్త్ బాగుండలేదని చెప్పి ఈ యొక్క యానిమేటర్లు ఏఎన్ఎంస్ చెప్పారో ఆ ఇంటి దగ్గరికి డాక్టర్ వెళ్ళటం, ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడం, దాదాపు మెడికల్ క్యాంప్ పెడితే అనూహ్యమైన స్పందన, ఎప్పుడు కూడా ఇలాంటి స్పందన చూసుండరు. 700 మందికి పైగా ఒక 700 ఓపీ జరుగుతూ ఉంది. అంటే ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని లక్షలు ఖర్చు అయినా కానీ ఎనికి చూడకుండా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుతా ఉన్నాడు. ఈ యొక్క హై స్కూల్కి నాడు నేడు నిధుల ద్వారా, అంతకుముందు శిథిలావస్థలో చేరింది స్కూల్. ఈ స్కూల్ పరిస్థితి ఏంటి, ఎవరు పట్టించుకుంటారా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన దేవుడులాగా మా యొక్క గ్రామానికి దేవుడిలాగా కనపడి వెంటనే ఫస్ట్ ఫేజ్లో 1,70,00,000 రూపాయలు, తర్వాత ఫేజ్లో 1 కోటి రూపాయల దాకా ఈ యొక్క కొత్త రూమ్స్ శాంక్షన్ చేసి ఇవన్నీ కూడా నాడు నేడు ద్వారా పిల్లలకి మధ్యాహ్న భోజనం కావచ్చు, చెక్కీలు కావచ్చు, పిల్లలకి ఐరన్ లోపించకుండా ఉండటం కోసం ఎన్ని అంటే అన్ని రాగి జావా ఇలాంటివన్నీ కూడా వాళ్ళ ఓటుతో సంబంధం లేదు. అయినా కానీ ఈ రోజున ఎట్లాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నాడంటే ఆయన మరలా ఇంకొకసారి రావాలి, ఇంకోసారి రావాలని చెప్పి జనం పరితపిస్తూ ఉన్నారు. అట్లాగే ఈ యొక్క కొత్త రూమ్స్ ఈ హై స్కూల్లో ఒక 4-5 రూమ్స్ శాంక్షన్ చేసి ఎమ్మెల్యే గారి చొరవతోటి మండలానికి 2 జూనియర్ కాలేజీలు శాంక్షన్ అయితే అందుట్లో ఒకటి ఆయన ప్రత్యేక చొరవతోటి పెదకొదమగుండ్ల గ్రామానికి కూడా జూనియర్ కాలేజీ శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు 10th class అయిపోతే మా గ్రామం నుంచి ఆడపిల్లల్ని దూరం పంపించాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు మాకు ఆ పరిస్థితి లేదు. బ్రహ్మాండంగా జూనియర్ కాలేజీ ఈ సంవత్సరం స్టార్ట్ అవబోతా ఉంది. ఆయన ఒకటే మాట చెప్పాడు 2019లో, నేను ఫామ్ చేసిన తర్వాత ఫస్ట్ కొదమగొండకు నేను జూనియర్ మా ఊర్లో వాళ్ళు అడిగింది కూడా అదే, జూనియర్ కాలేజీ శాంక్షన్ చేయాలి సార్ అని చెప్పారు. జూనియర్ కాలేజీ వెంటనే శాంక్షన్ చేశారు. ఆయనకి మా ఊరి మీద ప్రత్యేక శ్రద్ధ ఉన్నది. అట్లాగే ఇళ్ల పట్టాలు కావచ్చు, దాదాపు 300 పైచిలుకు ఇల్లు మంజూరు చేయటం, ఇళ్ల పట్టాలు కూడా ఈ యొక్క గ్రామానికి మంజూరు చేశారు. అవి కూడా తొందరలో కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి కూడా వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చింది. కట్టుకునే వాళ్ళకు కూడా ఎమ్మెల్యే గారి చొరవతోటి అవి కూడా స్టార్ట్ అవ్వబోతా ఉన్నాయి. ఈ ఒక్కసారి గనక ఆయన 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాగానే సంక్షేమం ఎక్కడా కూడా ఆపకుండా ఈ 3 సంవత్సరాలతో చిన్నగా డెవలప్ చేసుకుంటూ అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు రెండు విధాలు నడుపుకుంటా వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఒక్కసారి గనక జగన్మోహన్ రెడ్డి గారిని మనం గనక అధికారంలో తీసుకొస్తే, మన ఎమ్మెల్యే గారిని గనక బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటే పలనాడికి ఇంత మటుకు కూడా ఈ యొక్క మినిస్టర్ ఎప్పుడూ కూడా వచ్చిన పాపాన పోలేదు. అట్లాగే గెలిచిన పాపాన కూడా పోలే. ఒకసారి గెలిచినోడు రెండోసారి గెలవడు. అట్లాంటి పరిస్థితుల్లో 4 సార్లు ఆయన ఎన్ని కష్టాలు పడ్డా కానీ ఆయన ప్రజల కోసం నిలబడి వెంటనే వెంటనే స్పందిస్తాడు. ఏదైనా విషయం మీద వెళ్ళగానే వెంటనే స్పందించేటటువంటి 24 గంటలు అందుబాటులో ఉండేటటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా అంటే ఈ జిల్లాలో రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి చెప్పవచ్చు. అలాంటి ఆయన కనుక ఒక్కసారి కనుక మనం గెలిపించుకున్నామనంటే మినిస్టర్ అయ్యి మనం వెనకబడిన ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవచ్చు. వరికపూడిశెల ప్రాజెక్టు కూడా బ్రహ్మాండంగా పూర్తవుతుంది. ఆయన హయాంలోనే ఆయన పర్మిషన్లు అన్నీ తీసుకొని వచ్చి ఆయన వెంటబడి తీసుకొస్తే ఆయన భూములన్నీ ఇప్పించాడు. ఆయన ఎవరో ఎంపీ చెప్తా ఉన్నాడు, నేను ఇది తెచ్చానని చెప్తా ఉన్నాడు. ఈయన లేకుండా పర్మిషన్స్ భూములు ఆయన్ని ఇప్పిస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ లేకుండా ఢిల్లీ పోయి చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే పోతాడా? పోస్ట్ మ్యాన్ అల్లా పోస్ట్ మ్యాన్ లెటర్ తీసుకొస్తే నేనే ఇచ్చినానంటే ఎట్లా? అది శాంక్షన్ చేయించేది ఎవరు? పర్మిషన్ అడిగేది ఎవరు? పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసినంత మాత్రానే ఆయన ఏం చేసినట్టు కాదు. అది ఎమ్మెల్యే గారి చొరవతో అవుతుంది. ఆయన ద్వారానే ఇరిగేషన్ మినిస్టర్గా చేసినటువంటి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఆ వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తవుతుంది. జనం పల్నాడు ప్రాంతం సస్యశ్యామలంగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ఒక్కసారి అధిక మెజార్టీతో 24,000 పోయినసారి వచ్చింది, ఈసారి 48,000 మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం. మా ఊరైతే ఏకతంటంగా చెప్తా ఉన్నారు, చేసినటువంటి సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి, సంక్షేమ అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది. వీళ్ళు చెప్తా ఉన్నారు అభివృద్ధి ఎక్కడ, అభివృద్ధి ఎక్కడ అని. ప్రతి విలేజ్లోకి వెళ్ళమనండి, అభివృద్ధి ఏందో కనపడుతుంది. ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, రైతు భరోసా. ఎప్పుడో గాంధీజీ గారు కలలుగన్నారు గ్రామ స్వరాజ్యం కావాలి అని చెప్పేసి. ఆ గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కలలు సాకారం చేశాడు. గాంధీజీ గారి కలను సాకారం చేశాడు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏదన్నా పని ఉన్నది అని అంటే గ్రామంలో ఇంతకుముందు కారంపూడి దాకా పరిగెత్తాలి. కారంపూడి వెళ్ళి ఎంఆర్ఓ చుట్టూ ఉదయం నుంచి సాయంత్రం వరకు పని మానుకొని తిరగాలి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎక్కడికైనా సరే ఏదో పొలం చేనికి పోతా పోతా కూడా ఇక్కడికి వస్తున్నారు, పని చేసుకుంటున్నారు, 10 నిమిషాలు వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రాజ్యం ఇది కావాలా? లేకపోతే అంతకుముందు జన్మభూమి కమిటీలు పెట్టి వేలకు వేలు దొబ్బేసి శుభ్రంగా ఒక పెన్షన్ కావాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయి ఉండాలి, లేదు అని అంటే వాళ్ళకి ఏదో ఒకరు సమర్పించుకొని ఉండాలి. ఇలా ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా డైరెక్ట్గా ఎవరి రికమెండేషన్తో పని లేకుండా, నాయకులతో పని లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో వేస్తా ఉన్నాడు అని అంటే జనమందరూ మర్చిపోతారా? ఇవన్నీ ఈ ఉడత ఊపులన్నీ కూడా ఏదో రోజు ఒక నలుగురిని తీసుకుపోయి వాళ్ళకు వాళ్ళే కండవలు మార్పించుకొని వేసినంత మాత్రాన ఎవరు భయపడే వాళ్ళు లేరు. జనం మనసులో గుండెలో సుస్థిరంగా స్థానం సంపాదించుకున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఓడించే దమ్ము ధైర్యం ఏ మగాడికి కూడా లేదు.
ఇక్కడ మా గ్రామం వరకు పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా సంక్షేమ పథకాలు మొత్తం అన్ని కులాల వారికి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి అందుతున్నాయి. దాదాపు 21 కోట్లు చిల్లర మా గ్రామానికి రావటం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్క కులానికి కానీ టీడీపీ అని లేదు, జనసేన అని లేదు, సంక్షేమ పథకాలు అన్ని అందరికి అందేటట్టుగా మన రామకృష్ణారెడ్డి గారు చూసుకుంటున్నారు. మళ్ళీ వచ్చే ఎలక్షన్కి కూడా మేము రామకృష్ణారెడ్డి గారిని ఈసారి మేము గెలిపించుకోబోతున్నాం. చంద్రబాబు మాయ మాటలు, పవన్ కళ్యాణ్ జోడీలు ఇవన్నీ నమ్మరు జనాలు. పని చేసి చూపించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు చేసిన మోసాలు, అతని 600 హామీలు ఇచ్చాడు, 600లో 4 5 చేశాడు. మొత్తం అన్ని అబద్ధాలు మాయమాటలు చెప్పి కాపులు అన్ని ఓట్లు అటు మలుపుకోవటానికి చేసిన అబద్ధాలు తప్పితే ఆయన రేపు పవన్ కళ్యాణ్ని కూడా అడగదొక్కటానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడే కనపడతా ఉంది. 20% ఉన్న కాపులకి ఎన్ని సీట్లు ఇవ్వాలి? టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు 6% ఉన్నారు. వాళ్ళు ఎన్ని సీట్లు, కమ్మాళ్ళకి ఎన్ని సీట్లు ఇచ్చిండు? జనసేన పార్టీ 25% ఉన్న కాపులకి ఎన్ని సీట్లు ఇచ్చిండు? ఆయన వాళ్ళని మేలు చేయడానికి కాదు, కాపుల్ని నాశనం చేయడానికి పగబట్టి ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అతన్ని ఎవరు నమ్మరు, అతన్ని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్నటి కంటే 150 కంటే కూడా 160 సీట్లు వస్తాయి ఖచ్చితంగా. లేబర్ కానీ కాపులు కానీ చంద్రబాబు నమ్మే పరిస్థితులు లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఖాయం.
పెదకొదంగోల పంచాయతీలో 21 కోటి పై చిలుకు సంక్షేమ పథకాల వల్ల వచ్చినాయి. ఫింక్షన్స్ వచ్చేసరికి A to Z ఎవరైతే అర్హత ఉంటుందో, ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక పార్టీ లేదు, ప్రతి సంవత్సరం 2 సార్లు ఫింక్షన్ ఇస్తారు, 6 నెలలకు ఒకసారి. ఎవరు పెట్టుకుంటే అర్హత ఉంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఇంత కూడా లేకుండా మొత్తం ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. రెడ్డిపాలెం గ్రామానికి వచ్చేసరికి కమ్యూనిటీ హాల్కి అయితేమి, చర్చిలకు అయితేమి, బ్రహ్మణకాల చర్చికి అయితేమి, సాయిబాబా గుడికి అయితేమి దగ్గర దగ్గర 1.5 కోటి పైచిలకు అమౌంట్ ఇవ్వడం జరిగింది. రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీ గెలిపించడం జరగబోతుంది. మా పెదకోలం పంచాయతీ పోయినసారి వచ్చి మెజార్టీ మీద పెరగటంగా తగ్గేదంటూ ఏముండదు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.